నమ్మకం అనేది మాటలో ఉండదు సమయంలో ఉంటుంది మనం చాలా సార్లు మాటల్ని నమ్మి మోసపోతాం నేను నేను చూసుకుంటా అనే మాటలు చాలా తీయగా అనిపిస్తాయి ఆ మాటలు విన్నప్పుడు మనకు అంత ధైర్యం వస్తుంది మనం ఒంటరి కాదు అనిపిస్తుంది కానీ అవసరం వచ్చినప్పుడు నువ్వు నిజంగా కింద పడినప్పుడు ఆ మాటలు చెప్పిన మనుషులు కనపడరు అప్పుడే మనకి ఒక నిజం అర్థం అవుతుంది ప్రపంచంలో మాటలు అంత చీప్ ఇంకోటి లేదు నమ్మకం అనేది మాటలో ఉండదు యాక్షన్స్ లో ఉంటుంది వంద సార్లు నేను ఉన్నాను అనేవాడి కన్నా నువ్వు సైలెంట్ గా బాధపడుతున్నప్పుడు నీ కళ్ళల్లోకి చూసి ఏమైంది అని ఒక్కసారి వచ్చి పక్కన కూర్చునేవాడే గొప్ప టైమే ప్రతి ఒక్కరి అసలు క్యారెక్టర్ ని బయట పెడుతుంది తొందర పడకు సైలెంట్ గా అబ్జర్వ్ చేయి ఎవరు నీ నవ్వులో ఉన్నారో కాదు ఎవరు నీ ఏడుపులో ఉన్నారో చూడు గుర్తు పెట్టుకో నీ నమ్మకం అంత చీప్ కాదు అందరికి పంచి పెట్టడానికి అది అందరికి ఇవ్వాల్సిన గిఫ్ట్ కాదు అది కొంతమందికి మాత్రమే ఇచ్చే గౌరవం రెస్పెక్ట్ ఆ గౌరవాన్ని